నీ వల్లే కుటుంబం ఇలాగ అయిపోయింది అని నీ మీద లేనిపోని నిందలు వేస్తున్నారా? లేనిపోని అబండాలు వేస్తున్నారా? మనుషుల దగ్గర ఏడవద్దు, మనుషులు పట్టుకొని ఏడవద్దు. నేను ఇలాంటి దాన్ని కదా, అలాంటి దాన్ని కదా, నేను ఇలాగన్నాను కదా, ఇలాగన్నాను కదా, నువ్వు సాక్ష్యమే కదా, నువ్వు నాకు ఇవేం మనకు అవసరం లేదని. ఎందుకు తెలుసా? మనుషులు ఎలాంటి వారంటే ఎక్కడొక మాట అంటారు, నీ వెనకాలేమో ఒక మాట అంటారు. అదే నువ్వు డైరెక్ట్ దేవుని దగ్గరికి వెళ్ళిపోయి, దేవా నేనేంటో నీకు తెలుసు కదా, నా మనసు ఏంటో నాకు నీకు తెలుసు కదా, నేను చెయ్యని తప్పు నేను చేశాను అంటున్నారు, నేను అనని మాటని నేను అన్నాను అంటున్నారు, నువ్వే నాకు న్యాయము తీర్చేయ అని దేవుని దగ్గర నువ్వు కన్నీళ్లు కార్చగలిగితే, ఏ మనుషులైతే నీ మీద లేనిపోని అబండాలు వేశారో ఆ మనుషులే ఒకరోజు నీ ముందు నిలబడి తప్పు తెలుసుకొని నీ ముందర బిగ్గరగా ఏడ్చే రోజు నా దేవుడు నీకు ఇచ్చునుగాక.